ఎన్నో సంఘటనలు మనకు ఒకే విషయం నేర్పిస్తాయి. అడుగులు ఆగినా మనసు ఆగకూడదు. పంతొమ్మిది వందల మూడులో రైట్ బ్రదర్స్ విమానం ఎగరేసినప్పుడు వారిని చూసి చాలా మంది నవ్వారు. ఇది అసాధ్యం, మనిషి పక్షులా ఎగరలేడు అన్నారు. కాని వారు వినలేదు. వారి చిన్న ప్రయత్నం వల్లే నేడు మనం ఆకాశంలో జెట్ విమానాలు నడుపుతున్నాం. అలాగే థామస్ ఎడిసన్ లైట్ బల్బ్ కనిపెట్టే ముందు వేల సార్లు విఫలమయ్యాడు. కానీ అతను ఎప్పుడూ ఓటమి అనుకోలేదు. నేను విఫలమవ్వలేదు, కేవలం పనిచేయని పద్ధతులు కనుగొన్నాను అన్నాడు. అదే ఆత్మవిశ్వాసం వల్లే నేడు ప్రపంచం వెలుగుతో నిండింది. మనలో చాలామంది చిన్న అవరోధం వచ్చినా వెనక్కి తగ్గిపోతాం. కాని గతం మనకు చెబుతున్న సందేశం ఏంటంటే, అడ్డంకులు శత్రువులు కావు, అవే విజయానికి మెట్లు. ఈరోజు మీరు ఎదుర్కొంటున్న కష్టం రేపటి మీ బలాన్ని తయారు చేస్తుంది. Wright brothers, Edison, Mahatma Gandhi, Abdul Kalam వీరందరినీ నిలబెట్టింది ఒకే శక్తి: విపత్తుల మధ్య కూడా వెనక్కి తగ్గని మనసు. గుర్తుంచుకోండి, విజయం ఎప్పుడూ చివరి ప్రయత్నం తర్వాతే వస్తుంది. కాబట్టి ఓటమిని ఆపనివ్వకండి. అది మీకు కొత్త దారులు చూపించే మార్గదర్శకుడు.